Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. నమస్కారం దీని యొక్క విశిష్టత గురించి తెలుసుకుందాం. రేపు పాండవులను నేను చంపుతాను. ఈ ప్రకటన గురించి తెలిసిన వెంటనే పాండవుల శిబిరంలో ఆందోళన పెరిగింది. భీష్ముని సామర్థ్యాల గురించి అందరికీ తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరూ కొంత చెడు భయంతో కలవరపడ్డారు. అప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదితో చెప్పాడు, ఇప్పుడు నాతో రండి. శ్రీకృష్ణుడు ద్రౌపదిని నేరుగా భీష్మ పితామహ శిబిరానికి తీసుకెళ్లాడు. శిబిరం వెలుపల నిలబడి అతను ద్రౌపదికి ఇలా చెప్పాడు, లోపలికి వెళ్ళి తాతకు నమస్కరించండి అని. ద్రౌపది లోపలికి వెళ్ళి తాత భీష్ముడికి నమస్కరించినప్పుడు అతను అఖండ సౌభాగ్యవతి భవ అని ఆశీర్వదించిన తర్వాత ద్రౌపదిని అడిగాడు, ఏంటమ్మా ఇంత రాత్రి మీరు ఒంటరిగా ఇక్కడికి ఎలా వచ్చారు? శ్రీకృష్ణుడు మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చాడు కదా అని అడిగారు. అప్పుడు ద్రౌపది ఇలా చెప్పింది, అవును తాతయ్య, వారు గది బయట నిలబడి ఉన్నారు అంది ద్రౌపది. అప్పుడు భీష్ముడు కూడా గది నుండి బయటకు వచ్చారు. ఇద్దరూ ఒకరికొకరు నమస్కరించుకున్నాడు. భీష్ముడు చెప్పాడు, నా ఇతర పదాల నుండి నా మాటలలో ఒక దాన్ని కత్తిరించే పనిని శ్రీకృష్ణుడు మాత్రమే చెయ్యగలడు అని. శిబిరం నుండి తిరిగి వస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు ద్రౌపదికి ఇలా చెప్పాడు, మీ తాతకు ఒకసారి వెళ్ళి నమస్కరించడం ద్వారా మీ భర్తల జీవితాన్ని పొందారు. మీరు ప్రతిరోజు భీష్ముడు, ధృతరాష్ట్రుడు, ద్రోణాచార్యుడు మరియు ఇతరులకు నమస్కరిస్తే, మరియు దుర్యోధనుడు, దుశ్శాసనుడు భార్యలు మొదలైన వారు కూడా పాండవులకు నమస్కరిస్తే బహుశా ఈ యుద్ధం జరగకపోవచ్చు అని. అంటే ప్రస్తుతం మన ఇళ్లల్లో అనేక సమస్యలకు మూల కారణం ఒకరికొకరు గౌరవించుకోకపోవడం, అహంకారం, ఒకరినొకరు నమస్కారం చేసుకోకపోవడం, నా మాట వినాలనుకోవడం, చులకనగా చూడడం. ఇలా తెలియకుండానే ఇంటి పెద్దలు తరచుగా నిర్లక్ష్యం చేయబడతారు. ఇంటి పిల్లలు, కోడలు ప్రతిరోజు ఇంటి పెద్దలందరికీ నమస్కరించి వారి ఆశీర్వాదాలు తీసుకుంటే అప్పుడు ఏ ఇంట్లోనూ ఎలాంటి ఇబ్బందులు ఉండవు. పెద్దలు ఇచ్చిన ఆశీర్వాదాలు కవచంలాగా పనిచేస్తాయి. ఏ ఆయుధం వాటి నుండి చొచ్చుకుపోదు. ప్రతి ఒక్కరూ ఈ సంస్కృతిని నిర్ధారించుకోండి. ప్రతి ఇల్లు స్వర్గమవుతుంది. ఎందుకంటే నమస్కారం ప్రేమ, నమస్కారం క్రమశిక్షణ, నమస్కారం చల్లదనం, నమస్కారం గౌరవాన్ని నేర్పుతుంది. నమస్కారం నుండి మంచి ఆలోచనలు వస్తాయి. నమస్కారం సంస్కరించడం నేర్పుతుంది.
నమస్కారం కోపాన్ని తొలగిస్తుంది. నమస్కారం కన్నీళ్లను కడిగివేస్తుంది. నమస్కారం అహాన్ని నాశనం చేస్తుంది. నీటి చుక్క నదిలో పడితే గుర్తింపు ఉంటుందా చెప్పండి? అదే నీటి చుక్క ఆకు మీద పడితే మెరిసిపోతుంది. అవునా? నీటి చుక్కలాగా ఎక్కడ సజ్జన సాంగత్యం లభిస్తుందో అక్కడ నీ ప్రతిభ ఇనుమడిస్తుంది. దుష్ట సంస్కారాలు వదిలి మంచి సంస్కారాలు అలవర్చుకుంటే తరతరాలుగా వంశాభివృద్ధి జరుగుతుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.